నమస్తే, ఎన్డీఎల్ న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో పిఠాపురం టౌన్ వైఎస్ఆర్ సిపి ఎస్సీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా చెట్టుబత్తిన సురేష్ కుమార్ లోడా అప్పలరాజును నిర్మించడంపై పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి వంగా గీత విశ్వనాథ్ మాట్లాడుతూ, పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరిని గుర్తించి ఉన్నతమైన స్థానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుందని ఆమె తెలియజేశారు.
అయితే సంస్థాగతంగా మనం అందరం కూడా జనం వెంట ఉండాలి. అధికారం ఉన్నా లేకపోయినా కూడా జనం అప్పటికీ కూడా జనం మాత్రం జగన్ వెంటే ఉన్నారు, జగన్తోనే ఉన్నారు, జగన్ కోసమే ఉన్నారు అనే విధంగా ఎక్కడికి జనం
చేయాలంటే మన మనసులన్నీ ఆయన దోచాడు కాబట్టి, ఆయన మీద మన మనసు ఉంది కాబట్టి, అంటే ఆయన ప్రవర్తన మన పట్ల ఆ రీతిగా ఉంది కాబట్టి మనం ఆయన పట్ల అంత ఆకర్షితం. మనం అంటే ప్రతి ఆయనకి ఏ టు జెడ్ ఆయన ఒకటే. నేను ఆయన ఆయన కానీ ఆయన తండ్రి కానీ ఆయన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు గారు అప్పుడు ఆయన మరణం విషయంలో కూడా ఎండ్ యూజర్కి ప్రతి పథకం వెళ్ళాలన్న దృక్పథం ఆయన. అది నిజంగా వెళ్తుందా లేదన్న చూడాలని అకస్మాత్తుగా.
పార్టీ ఉండాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. సాధారణంగా అన్ని రాజకీయ పార్టీలకి కూడా సంస్థాగత నిర్మాణం అనేది ఉంటుంది. వైఎస్ఆర్సీపీకి గ్రామ స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచి మరి రాష్ట్ర స్థాయి వరకు కూడా కమిటీలు నియమించుకుని వారందరినీ కూడా సమాయత్తం చేసి ప్రజలకు అండగా ఉండాలనేది మా సంకల్పం. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజల వెన్నంటూ ఉంది, ప్రజలకి ఏమి కావాలో అవి చేయగలిగింది, ప్రజలకి అండదండలుగా ఉండగలిగింది. రెండు సంవత్సరాల కరోనా ఇబ్బందుల్లో కూడా మరి సంక్షేమం ఎక్కడా వదలకుండా రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా కృషి చేయడం జరిగింది. అయితే మరి అధికారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోపోగా మిగతా అనేక సమస్యలు, ఒక పక్క విద్యుత్ సమస్య, ఒక పక్క విద్యార్థులకు సమస్య, ఒక పక్క యూరియా సమస్య, ఒక ఒక రైతులకి కొనుగోలు సమస్య, కొనుగోలు కేంద్రాల సమస్య, మద్దతు ధర సమస్య, ఇలా అన్ని రకాల సమస్యలకి ప్రజలు మరి ఇబ్బందులు పడటం జరుగుతుంది. ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఆరోగ్యశ్రీ సమస్య ఒక పెద్ద సమస్యగా అయిపోయింది. ఇలా ఈ పరిస్థితుల్లో ఒక కాలేజీకి వెళ్తే ఫీజు కడతారా లేదంటే టీసీ ఇచ్చేయమంటారా అనే పరిస్థితులు. ఒకవేళ పాస్ అయితే కూడా ఇప్పుడు చాలా మంది విద్యార్థులు పాస్ అయితే మరి మా సర్టిఫికెట్లు ఇవ్వండి, మేము వేరే పై చదువులకు వెళ్ళాలి లేకపోతే ఉద్యోగానికి వెళ్ళాలంటే మీకు ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ నుంచి రాలేదు, అది కట్టమంటే విద్యార్థులు విద్యార్థి తల్లిదండ్రులు ఇబ్బంది. ఇలా అనేక రకాల సమస్యలు ఉండటంతో పాటు చాలా చోట్ల రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా మహిళల మీద అనేక దాడులు, చిన్నారుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఇవి ఏమీ పట్టించుకోరు. సూపర్ సిక్స్ అమల్లో కూడా ప్రభుత్వం ఫెయిల్ అవటం జరిగింది. ఇప్పటికీ సిలిండర్లు ఆరు సిలిండర్లు ఇస్తామని చెప్పి ఒక సిలిండర్తో ఆపేయడం జరిగింది.
మొదటి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఇస్తానన్న పథకాలు ఇరవై నాలుగు ఇరవై ఐదు జూన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒకటి రెండు పథకాలు ఇప్పుడు ఇవ్వటం జరిగింది. అది కూడా లబ్ధిదారుల సంఖ్యను తగ్గించేయటం జరిగింది. ఈ విధంగా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకోసమే వైఎస్ఆర్సీపీ సంస్థాగత నిర్మాణం పటిష్టంగా చేసి రాష్ట్ర రాష్ట్ర రాష్ట్రం వరకు కూడా చేసి ప్రజలు వెన్నంటుండాలి. అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా ఒక్క మాట మీద ఉండి అందరూ కూడా ప్రజలకి ఏ సమస్య వచ్చినా కూడా సమాయత్తమై ప్రజల తరపున పోరాటం చేయడం జరుగుతుంది ఈ ప్రభుత్వం మీద. మొన్న యూరియా సమస్య వరకు కాకినాడ డివిజన్లో, కాకినాడ కలెక్టరేట్లో జరిగిన యూరియా సమస్య వరకు కూడా ఇప్పటి వరకు ఈ పదహారు నెలల్లో కూడా వైఎస్ఆర్సీపీ పిఠాపురం నియోజకవర్గం తరపున మరి సమాయత్తమై అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి పోరాటం చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శులుగా లోడా అప్పలరాజు గారు, అదేవిధంగా మరి చెట్టుబత్తుల నాని గారు కూడా మరి వారిని మేము నియమించాలని మేము కోరినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించి వారికి అవకాశం ఇవ్వటం జరిగింది. మేము హృదయపూర్వకంగా వైఎస్ఆర్సీపీ కుటుంబం తరపున జగన్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఇద్దరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ ఎల్లప్పుడూ కూడా వైఎస్ఆర్సీపీ అధికారమైనా ప్రతిపక్షమైనా ప్రజలు వెన్నంటే ఉంటుంది.
ప్రధానంగా హిందూపురం ఎమ్మెల్యే
తీవ్రంగా వైఎస్ఆర్సీపీ కుటుంబం తరపున, నా తరపున మేము తీవ్రంగా బాలకృష్ణ గారి వ్యాఖ్యల్ని ఖండిస్తా ఉన్నాము. అది ఒక పవిత్రమైన చట్టసభ, అది ఆ సభలో మాట్లాడాల్సిన విధంగా మాట్లాడలేదు. అంతేకాకుండా మాజీ ముఖ్యమంత్రి, ఒక ప్రజానాయకుడు, ప్రజాదరణ గల నాయకుడు కోసం ఈ విధంగా వ్యాఖ్యలు చేయటం, ఆ విధంగా భాష మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరం, దురదృష్టం. ఇటువంటి దురదృష్ట సంగతులు ఇక ముందు జరగకూడదు. ఇంకొకటి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను, మీరు ఏదైతే పదం వాడుతున్నారో ఆ వ్యక్తే కదా ఎన్టీ రామారావు గారికి ఎవరూ చేయలేకపోయారు. ఎన్టీ రామారావు గారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమే కాదు, రాజకీయాల్లో ఒక పేరు తెచ్చుకున్న ఒక మహా వ్యక్తికి ఇప్పుడు వరకు భారతరత్న ఇప్పించలేకపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక జిల్లాకి ఎన్టీఆర్ జిల్లా అని పేరు పెట్టింది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు అంత గౌరవం ఇచ్చారు. ఇందులో చిరంజీవి గారిని కూడా అవమానిస్తూ వెటకారంగా కూడా మాట్లాడడం జరిగింది. దీన్ని కూడా మేము ఖండిస్తా ఉన్నాం, మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అందరినీ ఎవరినైనా గౌరవించే వ్యక్తి, ఎవరినైనా కూడా సంయమనంగా చూసే వ్యక్తి గురించి ఆ విధంగా అసెంబ్లీలో అవమానకరంగా మాట్లాడటం, తప్పుడు మాటలు మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. దీన్ని ఖండిస్తూ ఇటువంటి ఇటువంటి మాటలు, ఇటువంటి ప్రస్తావనలు ఇక ముందు రాకుండా చూసుకోవడం మంచిదనేది మేము భావిస్తాం.
ఉప్పటి.